ఎంతో మంచి మనసుతో మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి మన ఆశ్రమ వృద్ధుల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ ప్రేమకు స్వాగతం అండి. ఈ పూట మన వీడియో ఏమంటే, మన జీవదాత ఆశ్రమం కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాం. గుళ్ళు గోపురాలు తిరిగి వచ్చాం. అది ఫుల్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూసి వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఓకేనా? Thank you. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఈ విధంగా మన వాళ్ళందరినీ కూడా ఒక బస్సులో తీసుకొచ్చానండి. ఒక ప్రైవేట్ బస్సు రెంట్కి తీసుకున్నాను అద్దెకి. దాంట్లో ఈ విధంగా వచ్చామన్నమాట. కాకపోతే మన వాళ్ళు అందరూ వచ్చింటే బాగుండేది ట్రిప్కి. కొంతమందికి హెల్త్ బాగాలేదండి. ఇప్పుడు ఒక ఐదు మందికి హెల్త్ బాగాలేదు. హెల్త్ బాగాలంటే మరీ సీరియస్ అట్లా కాదు, మామూలుగా ఉంటుంది కదా వాళ్ళకి బాడీ పెయిన్స్ అని, జ్వరం అని, దగ్గు అని, లేకపోతే ఇంకా బాగా ఏజ్డ్ వాళ్ళు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళనైతే తీసుకురాలేదు. వాళ్ళే మేము రాము అన్నారు. దానికనే నేను కూడా బలంత పెట్టలేదు, ఎందుకంటే మనం వాళ్ళని ఇబ్బంది పెట్టి తీసుకురావడం కరెక్ట్ కాదు కదండి. దానికని అక్కడ విమలాన్ని పెట్టేసి వాళ్ళకి వంట వరపు చూసుకోమా భోజనాలు అన్నట్లుగా ఇంకా మేమైతే బయలుదేరి వచ్చాము. ఈ విధంగా ముందుగా ఆంజనేయుని గుడికి అయితే వచ్చాము. మన పలమనేరు దగ్గరలో చిత్తూరు రూట్లో ఉంటుంది ఆంజనేయుని గుడి. చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు. కొత్తగా ఎవరిన వెహికల్ కొన్నా కూడా ఇక్కడ వచ్చి పూజలు చేయించుకుంటా ఉంటారు. ఇంకా మన వెహికల్ కూడా పూజ చేయలేదండి. టూ వీలర్ కొన్నాం కదా, ఇంకా పూజ చేయలేదనమాట. బండికి ఇంకా నంబర్ కూడా రాలేదండి. దగ్గరలో పూజ చేయించాలి బండికి. కానీ ఏమిటికి వాడలేదులేండి, అంత కొత్త బండి వాడిన తర్వాత పూజ చేపిస్తారమ్మా అని అనుకోవచ్చు. తీసుకొచ్చాము, మన ఆశ్రమంలో పెట్టాము, ఇంకా వాడలేదు కూడా బండి. మన వాళ్ళకందరికీ ఈ రకంగా బయట తీసుకొస్తే చాలా ఇష్టం అనమాట. బాగా అందంగా రెడీ అవుతారు. మీరు కూడా గమనించండి, అవునా కదా? మీరు నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఆంజనేయుని గుడి అయితే చాలా చిన్నగా ఉంటుందండి. కాకపోతే ఏమంటే ఎప్పటి నుండో చాలా కొన్ని సంవత్సరాల నుండి ఉందన్నమాట ఇక్కడ. నా పెళ్ళప్పటి నుండి కూడా నేను చూస్తున్నాను. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు ఇంకా ఉందో కూడా నాకు తెలియదు. ఈ విధంగా దగ్గర గుడులే ప్లాన్ చేసుకుంటానండి. మరీ దూరం తీసుకెళ్ళాలంటే వీళ్ళు ప్రయాణం చేయలేరు కదా, దానికనే కొంచెం అందుబాటులో దగ్గర గుళ్ళకి, మదనపల్లికి, పలమనేరుకి, కీలపట్లకి, ఇట్లా పుంగనూరుకి ఇట్లా తీసుకెళ్తా ఉంటానన్నమాట. ఈ రకంగా మన వాళ్ళందరినీ బయట తీసుకెళ్ళాలంటే నాకు చాలా ఇష్టం అండి. వాళ్ళు అక్కడే ఉండే చోటే ఉంటే వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదా. ఎప్పుడైనా హాస్పిటల్కి బయట వెళ్ళొస్తాము, లేకపోతే మామూలుగా ఇంట్లోనే ఉంటారు, ఆశ్రమంలోనే ఉంటారు. కాబట్టి అట్లా కాకుండా అప్పుడప్పుడు ఈ రకంగా ప్లాన్ చేద్దామా పని చేస్తున్నాను కూడా. ఆ వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను కూడా. చూసే ఉంటారు మీలో చాలామంది కూడా అనుకుంటాను. ఇంకా ఆటోల్లో కొంచెం దూరం తీసుకెళ్ళాలంటే భయం అనిపిస్తుందండి. అంటే చెక్కల మీద కూర్చోవడము, లేకపోతే వెనకాల కూర్చోవడం, ఎక్కడ పడిపోతారో అన్నట్లుగా భయం అనిపిస్తుంది. ఇంకా కారులో తీసుకెళ్ళాలంటే ఇంతమంది పట్టరు కాబట్టి దానికనే బస్ అయితే ప్లాన్ చేశానండి. కాకపోతే ఏమంటే కొన్ని సీట్లు ఖాళీగా ఉండిపోయినాయి, మన వాళ్ళు కొంతమంది రాలేదు కదా, దానికని అందరూ వచ్చింటే మాత్రం కరెక్ట్గా సరిపోయి ఉండేది. ఇంకా చెప్పాను కదా వాళ్ళని బలంతా పెట్టకూడదు ఎందుకు అన్నట్లుగా.
ఇంకా ఈ మధ్య కాలంలో వీడియోల్లో అనిల్ బాబు వాళ్ళ జంట కనపడలేదు, గిరీష్ బాబు వాళ్ళ జంట కనపడతా ఉంది కదా. ఆ విషయం కూడా ఎందుకు అనే విషయం మీకు తెలియజేయాలి కదండి. నేను తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉంది కదా. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీ మీద కూడా ఎంతో అభిమానం ఆప్యాయత పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఏమి అనేది విషయాలు కూడా మీకు తెలియజేయాలి అని నేను అనుకుంటున్నాను. ఇది కరెక్టే అని నాకు అనిపించింది, దానికనే మీ ముందు కూడా తీసుకొస్తున్నాను. ఇక్కడ ఏమంటే ఇన్ని సంవత్సరాలు కూడా అనిల్ బాబు వాళ్ళు ఇక్కడ ఉండి ఆశ్రమానికి సపోర్టుగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకంటూ ఒక లైఫ్ ఉంటుంది కదండి, వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆశ్రమమే ఎంత పొద్దుకి సర్వీసే అనుకుంటే కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. ఇన్ని రోజులు అయితే మా పాప అయితే ఆన్లైన్ బిజినెస్ చేసేది, ఇప్పుడు కూడా ఆన్లైన్ బిజినెస్ చేస్తుంది మా జోస్ పాప. కాకపోతే ఏమంటే అనిల్ బాబు కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలా అనే ఉద్దేశం చాలా రోజులకనే ఉండే, అది ఇప్పుడు అమల్లో పెడుతున్నాడు అనమాట, ఇంకేం కాదు. దానికని ఇంకా వీళ్ళిద్దరు ఒక తల్లి బిడ్డలే కదా, మా అల్లుళ్ళు ఇద్దరు ఒక తల్లి బిడ్డలే కదండి. అనిల్ బాబు గిరీష్ బాబు ఇద్దరు కూడా ఒక తల్లి బిడ్డలే కాబట్టి వాళ్ళిద్దరూ మాట్లాడుకొని కొద్ది రోజులు మీరు చూసుకోండి, కొద్ది రోజులు మేము చూసుకుంటాము అన్నట్లుగా ఇన్ని రోజులు వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడైతే మాత్రం గిరీష్ బాబు వాళ్ళు వచ్చారనమాట, వీళ్ళు చూసుకుంటున్నారు. నా తర్వాత కూడా ఎవరో ఒక జంట ఇక్కడ నిలబడాలి కదండి, ఎవరో ఒకరు మన ఆశ్రమం అనేది రన్ చేయాలి కాబట్టి ఇద్దరికీ అలవాటు ఉంటే మంచిది కదా. ఆ టైంలో ఆ పరిస్థితుల్లో వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో ఎవరికి వీలు కుదురుతుందో వాళ్ళైతే రన్ చేయొచ్చు, కంటిన్యూ చేయొచ్చు. కాబట్టి ఈ రకంగా ప్లాన్ చేస్తున్నా, ఇద్దరికీ అలవాటు ఉంటే మంచిది అన్నట్లుగా. అవునా కదా, మీరేమంటారు? దానికనే ఇప్పుడైతే మాత్రం అనిల్ బాబు వాళ్ళు కొత్తగా బిజినెస్ పెడుతున్నారు కాబట్టి అది కూడా ఏం పెడుతున్నారు ఏం చేస్తున్నారు అనేది కూడా మేము ముందుకు తీసుకొస్తాను. మా పెద్ద అమ్మాయి ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తుంది. మా అల్లుడు అంటే ఇక్కడ కనబడుతున్నారు కదా గిరీషా బాబు, తనైతే మాత్రం బిల్డర్ అనమాట. వీళ్ళ జంట బెంగళూరులో ఉంటారు, వీళ్ళ ఫ్యామిలీ, వాళ్ళకు ఒక బాబు. ఇది మా ఫ్యామిలీ విషయాలండి. ఇంక ఇక్కడైతే గుళ్ళో నేనేం చేస్తున్నానంటే ఆర్తిపల్లెంలోకి అందరి తరపున మన వాళ్ళందరి తరపున కూడా అక్కడ వెయ్యి రూపాయలు తట్లో పెట్టానండి, ఆర్తిపల్లెంలో పెట్టాను దక్షిణ. ఇంకా వాళ్ళ చేతికే ఇచ్చి చేపిద్దామా చెప్పానంటే వాళ్ళు బాగా వృద్ధులు కూడా ఉన్నారు కదండి, మళ్ళీ హడావుడి చేసి మళ్ళీ ఇబ్బంది పడతారేమో, ఎందుకంటే అక్కడ దీపం కూడా మలుగుతుంది కదా, అంటే ఆరతి కూడా ఉంది కదా తట్లో, దాన్ని చేయి కాల్చుకొని అట్లా చేస్తారు కాబట్టి ఈ రకంగా అయితే వాళ్ళందరి తరపున కూడా నా తరపున కూడా తట్లో అయితే దక్షిణ ఈ విధంగా వెయ్యి రూపాయలు పెట్టానండి. ప్రతి పని కూడా కొంచెం ఆలోచన చేసే చేయాలని అనుకుంటానండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుండో ఎన్నో బాధలు కష్టాలతో మన వరకు వచ్చారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేస్తాను. ఇది కరెక్టే అని నేను అనుకుంటాను, అవునా కాదా, మీరేమంటారు? ఇంక ఇక్కడైతే మాత్రం అందరూ ఆరతి తీసుకున్నారు, పసుపు కుంకుమ పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. మేము కొంచెం లేట్గానే వెళ్ళామండి, బస్ లేట్గా రావడం వల్ల మేము లేట్గా అనుకోకుండా సడన్గా ప్లాన్ చేసుకున్నాము. అప్పటికప్పుడు అనుకున్నాను, అంటే ముందు రోజు అనుకునిందో అట్లా కాదు, అప్పటికప్పుడు అనుకున్నాము గుడికి వెళ్ళాలా పూజ చేసుకురావాలా హెప్పనట. మన వాళ్ళతో మాట్లాడితే వెళ్దామమ్మా అని ఖుషిగా అన్నారు. ఇంకా సరే హెప్పనని ప్లాన్ చేసుకొని బయలుదేరామన్నమాట. కాబట్టి బస్ కొద్దిగా లేట్ అయ్యింది. ఈ రకంగా అందరూ బయలుదేరి గుడికి అయితే వచ్చాం, ఆంజనేయుని గుడికి. ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుండి కీలపట్ల అనే గ్రామానికి వెంకటరమణ స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. ఈ రెండు గుళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు చూసినవే, కాకపోతే మన వాళ్ళకు కూడా చాలా నచ్చిందంట. దానికని మళ్ళీ వెళ్దామమ్మ ఎప్పుడన్నా అన్నట్లు మాటల సందర్భంలో నాతో అన్నారు. కాబట్టి అది నాకు గుర్తుండే, దానికని ఇక్కడ తీసుకెళ్దాం అన్నట్లుగా ఇక్కడైతే తీసుకొచ్చాను. ఇక్కడైతే అంత పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే తీర్థ ప్రసాదాలు ఇస్తున్నారు. అది తీసుకున్న తర్వాత ఇంకా బయలుదేరడమే మేము ఇక్కడ నుండి ఇంకో గుడికి వెళ్తాం.
ఇప్పుడైతే మీకు క్వశ్చన్ అనమాట. అదేమంటే ఈరోజు మొత్తానికి ట్రిప్పుకి ఎంత ఖర్చు అయి ఉంటుంది అనేది మీరు చెప్పాలి. మీరు చెప్తే వినాలని ఉంది. ఏమంటే పొద్దున్నే బయలుదేరాము మేము, పదిన్నర ఆ టైంలో బయలుదేరాము. సాయంత్రం ఆరు గంటలు అయింది మేము ఇంటికి చేరుకోవడానికి. బస్సు బస్సులో వచ్చి ఇరవై ఐదు మంది పడతారండి, ఇరవై ఐదు సీట్లు అనమాట. బస్సు రెంటే కాకుండా ఇంకా ఖర్చులు ఉంటాయి కదండి. మధ్య మార్గంలో టీలు కాఫీలు తాగాము, దాంతోపాటు ఐస్ క్రీమ్ తిన్నాము, ఇంకా దక్షిణలు వేసాము రెండు గుళ్ళలో, దాంతోపాటు ఓ గుళ్ళో అన్నదానానికి డబ్బులు పే చేశాము. ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు అన్నట్లుగా మీరు కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది. అది ఎందుకు మిమ్మల్ని అడుగుతున్నాను అంటే అదేదో బిల్డప్ అని అనుకోవద్దండి. మళ్ళీ కొంతమంది ఏమనుకుంటారంటే ఆశ్రమం అంటే ఏముందిలే వాళ్ళకి అంత అన్నం పెడితే పొద్దుపోతుంది అన్నట్లు అనుకుంటారు. ఆశ్రమం అనేది మనం సక్రంగా నడపాలంటే ఎన్నో ఉంటాయండి, ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ కూడా సక్రంగా చేయగలిగితేనే అప్పుడే అది నిజమైన సర్వీస్ అవుతుంది, ఆ సర్వీస్ కూడా సంపూర్ణం అవుతుంది అని నేను అనుకుంటాను. ఇంక ఇక్కడైతే మాత్రం కీలుపట్ల గుడికి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ రాగానే పూజ సామాగ్రి తీసుకున్నాం, గుళ్ళోకి వెళ్ళాలి కదా దానికని. ఇక్కడైతే మాత్రము సాటర్డే అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు గుడి ఓపెన్లోనే ఉంటుందండి, టైమింగ్ అంటూ ఏముండదు. ఈ ఊర్లో అయితే మాత్రము మన వీడియోస్ చాలామంది చూస్తారంటండి, చాలామంది పలకరించారు, చాలా సంతోషంగా అనిపించింది. ఇంక ఇప్పుడైతే మన వాళ్ళని నెమ్మదిగా బస్సులో ఇంకా అందరినీ దింపుకోవాలండి, ఎందుకంటే అందరూ టకటకా దిగలేరు. మేము ఎవరైనా దగ్గరుండి ఈ రకంగా దింపుకుంటే దిగుతారనమాట. అంటే మా వారిని కాదండి, అక్కడ మామ అల్లుడు వాళ్ళు సరదాగా ఏదో మాట్లాడుకుంటున్నారనమాట. ఇంక ఈ రకంగా వీళ్ళందరూ దిగేసిన తర్వాత ఇప్పుడు వస్తారు మన వాళ్ళు, ఎంటర్ అవుతారు. ఇదిగోండి ఈ విధంగా వాళ్ళని కొంచెం జాగ్రత్తగా, అంటే మరీ మనం పట్టుకోవాల్సిన అవసరం లే, బస్సుకి అన్నీ అక్కడ అటుపక్క ఇటుపక్క రాడ్లన్నీ ఉంటాయి, వాళ్ళు పట్టుకొని దిగేస్తారు. మగ మనిషి మనం అక్కడ ఉండాల, ఒక ఒకరో ఇద్దరు అక్కడ ఉంటే మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, వాళ్ళకు కూడా ధైర్యంగా ఉంటుంది కదా. దానికనే ఈ విధంగా ఎవరో ఒకరు అక్కడ డోర్ దగ్గర అయితే నిలబడి ఉంటాం. టకామని తూలిపోయి వాలిపోయి పట్టుకోవచ్చు కదా, దానికని అక్కడ సేఫ్టీ కోసం ఉంటామన్నమాట. చాలా నాకైతే మనస్తృప్తిగా, మనసుకు సమాధానంగా, మనసుకు సంతోషంగా అనిపించిందండి. వీళ్ళని రకంగా బయట తీసుకెళ్తే, చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్తే ఏ రకంగా ఉంటుంది మనకి, ఆ రకంగా ఉండింది నాకైతే మాత్రము. ఇవన్నీ కూడా మనం స్వయంగా అనుభవిస్తే మంచి మనసుతో చాలా బాగుంటుందండి, చాలా సంతోషంగా ఉంటుంది. దాంట్లో ఉండే ఆనందం అసలు అది పొందే వాళ్ళకే అర్థమవుతుంది, దీంట్లో ఇంత సంతోషం ఉందా అంటే, వృద్ధులను చూసుకుంటే ఇంత బాగుంటుందా మనకి అన్నట్లుగా అనిపిస్తుంది. ఇంకా దీనికి సంబంధించి మంజులా పవర్ ఛానల్లో షార్ట్స్ పెట్టానండి చాలా వరకు. మీరు ఎవరన్నా చూడకపోతే అక్కడికి మంజులా పవర్ ఛానల్లోకి వెళ్తే చాలా బాగున్నాయి, కామెడీ షార్ట్స్ ఉన్నాయి. కొంచెం మళ్ళీ మేము గుళ్ళకి వెళ్ళింది, మేము ఐస్ క్రీమ్ తినింది, టీ తాగింది, ఇవన్నీ కూడా మేము అక్కడ చిన్న చిన్న బిట్లుగా పెట్టాము, చాలా బాగుంటుంది. ఆ ఛానల్ చూసేవాళ్ళు కొంతమంది ఈ ఛానల్ చూడట్లేదు, ఈ ఛానల్ చూసేవాళ్ళు కొంతమంది ఆ ఛానల్ చూడట్లేదు. కాబట్టి మీకు పరిచయం చేస్తున్నాను అనమాట. మంది main channel Manjula power channel అండి. మీకు ఇష్టమై చూస్తానమంటే మీ విలువైన సమయాన్ని కేటాయించి ఆ వీడియోలు కూడా చూడగలిగితే ఆ ఛానల్లోకి వెళ్తే చాలా బాగుంటాయి. షార్ట్స్ ఎక్కువ పెడతా ఉంటాను అక్కడ, ఆ రకంగా ఉంటుంది. వీళ్ళకి మాకు ఏదో రుణం కదా, రుణానుబంధం ఏదో ఉంటుంది. వృద్ధాప్యం అనేది చాలా కష్టంగా ఉంటుందండి.
ఆ టైంలో ఎవరో ఒకరు వాళ్ళకి సపోర్టుగా ఉంటే అదే కొండంత బలం వాళ్ళకి. మంచి భోజనము, మంచి షెల్టరు, మంచి వైద్యము, అదేవిధంగా కాస్త ప్రేమ, ఇవన్నీ పంచగలిగితే వాళ్ళకి అదే కొండంత అనమాట. ఇంకా అంతకుమించి ఏమీ కోరుకోరు వాళ్ళు. ఇంకా కృష్ణమూర్తికి అయితే చిన్న వయసే పాపము, కాకపోతే పక్షవాతంతో ఈ రకంగా బాధపడుతున్నాడు. ఇంకా మెడిసిన్స్ అయితే కంటిన్యూ చేస్తున్నామండి. ఇంకా మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్ళాలా. కానీ కొంతమంది కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, కృష్ణమూర్తిని చూస్తే బంతి భోజనంలో కూర్చోబెట్టినప్పుడు కూర్చొని ఉంటే తెలియదు కదండి, చిన్న వయసు కనిపిస్తాడు కదా, అబ్బాయి చిన్నగా ఉన్నాడు కదా, మళ్ళీ ఎందుకు ఆశ్రమంలో ఉన్నట్లా అన్నట్లా కొంతమంది మంచిగా అడుగుతారు. కొంతమంది చిన్న వయసు వాళ్ళని కూర్చోబెట్టుకొని సాకాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ నీడ్స్ బయటపడేయండి అన్నట్లుగా కొంచెం అంటే టింగర్గా కూడా అడుగుతారనమాట. అప్పుడు బాధ అనిపిస్తుంది. వాస్తవానికి వాళ్ళకి అన్నీ బాగుంటే పాపం ఆశ్రమానికి ఎందుకు వస్తారండి, ఎవరైనా కూడా ఎందుకు వస్తారండి కదా. అదొకసారి మనం ఆలోచన చేసుకుంటే మంచిది. ఇంకా మన పొట్టెప్ప అయితే మాత్రం ఆ బస్సు కూడా దిగలేడు. ఈ రకంగా ఎవరెవరు ఎత్తి ఎక్కిపించాలా, ఎవరెవరు ఎత్తుకొని తింపించుకోవాలన్నమాట. ఆ రకంగా ఉంటుంది. ఇప్పుడైతే గుళ్ళోకి అయితే వచ్చేసామండి. ఇది చాలా పెద్ద గుడి, బాగుంటుంది. వెంకటరమణ స్వామి గుడి అన్నమాట.
గోవిందా గోవిందా అరు గోవిందను గోవిందను.
భక్తితో గోవిందా అని గొంతెత్తి పిలిస్తే ఆయన ఖచ్చితంగా పలుకుతాడు అనేది నా ఒక చిన్న ఆశ. నా మొర వింటాడు అన్నట్లుగా ఖచ్చితంగా వింటున్నాడండి, లేకపోతే ఇంత చేయలేనేమో నేను కదా. ఇంక ఈ గుడి అయితే మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఉందండి. వాళ్ళ ప్రకారమే అన్నీ జరుగుతాయన్నమాట ఇక్కడ. ఇంక ఇక్కడైతే గుడి లోపల వీడియోలు తీయకూడదు మనము, ఇక్కడ బయటంతా తీసుకోవచ్చు కావాలంటే. గుడి లోపల అయితే మాత్రం వీడియోలు తీసేదానికి అనుమతి లేదన్నమాట. దానికని లోపలైతే వీడియోలు తీయలేదు. ఇంక ఇక్కడ ఇంతవరకు తీశాను. లోపలికి వెళ్ళాము, దేవుడి దర్శనం తీసుకున్నాము. చాలా తిరుమలలో ఉన్నట్లే ఉంటారండి వెంకటరమణ స్వామి. చాలా హైట్గా చాలా బాగుంటారు. చాలా బాగుంది లోపల గర్భగుడి అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కూడా మీరు చూస్తామమ్మా మేము కూడా అంటే మాత్రం ఖచ్చితంగా మన పలమనేరు దగ్గర కీలపట్ల అనే గ్రామం ఉంది, అక్కడైతే ఈ గుడి ఉంటుంది, మీరు రావచ్చు. చాలామంది బయట వాళ్ళు కూడా, ఎన్నో రాష్ట్రాల వాళ్ళు కూడా వస్తారంటారు ఇక్కడికి. చాలా బాగా జరుగుతుంది అనమాట. పూజలు, బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ దేవుడి దర్శనం చూసుకొని ఉచిత అన్నదాన సత్రం ఉందండి ఇక్కడ, వేరే వాళ్ళు రన్ చేస్తారనమాట దాన్ని. అక్కడ పోయి భోంచేసాం. మన వంతుగా అక్కడ మూడు వేల రూపాయలు అన్నదానానికి కట్టాను. దాని తర్వాత అందరూ సంతోషంగా ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. ఇంకా చిన్న చిన్న బిట్లుగా చాలా వరకు Manjula power channel shorts రూపంగా అప్లోడ్ చేశానండి. మీకు వీలుండి చూడగలిగితే అక్కడ కూడా వెళ్తే వీడియోలు ఉంటాయన్నమాట. మేము మన అభిమానులతో మాట్లాడింది, అదేవిధంగా భోజనాలు తినింది, ఐస్ క్రీములు తినింది, టీ తాగింది, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి, చూడగలిగితే చాలా సంతోషం. ఓకేనా, thank you.